うん。<laughs> ఏ రోజ్ ఏంటి నా కోసం చెప్పు ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పద లోపలికి ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ దొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా

ఏ డ్రై ఫ్రూట్ బయటకి వెళ్ళి ఆడుకోపో నేనుకోవాలి గోలా అక్కడ చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో నాకు తెలుసులే ముందు నాదవని రేచి పుల్కా పోస్ట్ బయట

తిని ఇస్తా ముందు నేను నో కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలకి కాకుండా కొంచెం మెచ్యూర్గా ఆలోచించండి ఓకే ఓకే ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఏ ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కుమన్ आ गोली मार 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 లేడు రావే లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తప్పండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంట్ మనం కూడా వెళ్దాం రండే పా పంపించది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది వాట్ ఏంటి ఆ బ్రోకర్ గడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు అతంటే నాకు ప్రాణం ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు దానికోసం అది ఒక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే అది ట్రిగర్ నొక్కమంటావా ఏంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు రే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చలికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని చివరికి పీడి ఫోటోస్ కూడా ఉన్నాయి సుమా చెల్లి నిజంగా నాకు వీడికే తెలియాలి అందుకే నిన్న తన నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మెయిల్ ప్రాస్టిట్యూట్ అని

అదేంటి అలా కొట్టేశావు లేకపోతే మనల్ని చంపేస్తాడని బతికే ఉన్నాడా అలా ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే ఆదరం వీడొక్కడే హే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏం చేస్తున్నావు ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు సరే హలో ఎవరో నేను అయితే ఏంటి ఏమైందే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా

సేఫ్గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ పెట్టావు వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీ నేను చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అదేమన్నా చికెన్ మటన్ అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేయడానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట ఇది బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామ్మా ముక్కలు ముక్కలు పాప ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఛీ ఐడియా వేండి ఆ లగేజ్ బ్యాగ్ లో పెట్టి బయటపడేద్దాం విత్ విచూ కేస్ ఆ సూట్ కేస్ లో అది నా సూట్ కేస్ నేను వను హా ఆనికొడి చంపేది కూడా నువ్వే కదా ఓటు ఆ సైడ్ డైమెన్షన్ 25 వాడు దాంట్లో పడతాడంటావా నాకు ఘని అనుకో ఆ సూట్ కేసులో ఆతో పాటు నేను కపెట్టేస్తాను ఇంత ఆయటే బాబు ఆ కాళ్ళు చేతిలో సరిగ్గా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం పర్లేదుగా

పోలీసు దాని మమ్మల్ని ఎవరుగా రియాక్ట్ అవ్వద్ది అని చెప్పి నువ్వెవరిగా రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ అప్పుడు పోలీసులకి తెలిసిపోయిందా వీడికి డౌట్ వస్తుంది హోటల్ ఫుల్ బిజీరా పెళ్లి సీజను అస్సలు మన తెలుగు వాలేరా అవునా తెలుగు వాళ్ళ ఓకే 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 అలా ఉన్నారు ఏమైంది ఎక్కడి నుంచి వస్తున్నారు

మీరు వెళ్ళండి మ్యామ్ థ్యాంక్ యూ సార్ బాయ్ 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 ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్ళికొచ్చిన మొహాల్లో లేరు రే నువ్వు ప్రతిదీ భూతత్వంలో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పదా ఆగు ఇలా రూమ్ నెంబర్ అంతా ఎందుకురా చెక్ చేయాలి ఇప్పటిదంతా ఎందుకురా అనవసరంగా పదా హేయ్ ఇప్పుడు నేను నీ ఫ్రెండ్లా మాట్లాడట్లేదు ఆన్ డ్యూటీ çekçe yer